నాగర్ కర్నూలు మున్సిపాలిటీ పరిధిలోని నెల్లికొండ ప్రభుత్వ సైన్స్ డిగ్రీ కళాశాలలో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ఆధ్వర్యంలో డ్రగ్స్ దుష్ప్రభావాలపైన కళాశాల విద్యార్థులతో నిర్వహించిన అవగాహన సమావేశంలో డ్రగ్స్ వాడకం వల్ల కలిగే మానసిక, శారీరక, సామాజిక ప్రభావాలపై విశ్లేషణాత్మకంగా వారు విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు మత్తు పదార్థాలకు లోను కాకుండా తమ భవిష్యత్తుపై దృష్టి పెట్టాలని, డ్రగ్స్ వాడకం వల్ల చదువుపై ఆసక్తి తగ్గడంతో పాటు మానసికంగా, శారీరకంగా అనారోగ్యం పాలవుతారని, అలాగే ఈ వ్యసనాలకు లోనైన వారు నేరాలకు కూడా ఎక్కువగా పాల్పడే అవకాశాలు ఉంటాయని, అందువల్ల వారి భవిష్యత్తు నాశనం కావడంతో పాటుగా అలాంటి వారి వల్ల వారి కుటుంబాలు రోడ్డున పడతాయని ఆయన తెలిపారు. ఒకప్పుడు డ్రగ్స్ ప్రభావం ప్రధానంగా పట్టణ ప్రాంతాల్లో మాత్రమే ఉండేదని, ఇప్పుడు ఇది గ్రామీణ ప్రాంతాల్లోకి కూడా విస్తరించడంతో దీనివల్ల గ్రామీణ ప్రాంతాల సంస్కృతి సాంప్రదాయాలతో పాటుగా యువత భవిష్యత్తు కూడా దెబ్బతినే ప్రమాదం ఉందని, యువతే దేశ భవిష్యత్తు అని విద్యార్థులు ఎంతో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలనే లక్ష్యంతో విద్యపై దృష్టి సారించి తమ లక్ష్య సాధన కోసం క్రమశిక్షణతో మొదలుకోవాలని, అలాగే డ్రగ్స్ రహిత జిల్లాగా తీర్చిదిద్దడం కోసం విద్యార్థులే ముందుకు రావాలని కలెక్టర్ సూచించారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ డ్రగ్స్ రవాణా, వాడకం వంటివి చట్టవిరుద్ధ కార్యకలాపాలపై పోలీస్ శాఖ కఠిన చర్యలు తీసుకుంటుందని ఆయన స్పష్టం చేస్తూ, ఎక్కడైనా అనుమానాస్పద వ్యక్తులు లేదా ఘటనల గురించి విద్యార్థులకు ఏమైనా తెలిసినట్లయితే మీరు నిర్భయంగా డయల్ హండ్రెడ్ కు లేదా వన్ వన్ టూ నెంబర్స్ ద్వారా పోలీసులకు సమాచారం ఇవ్వవచ్చని, ఈ సమాచారాన్ని రహస్యంగా ఉంచుతామని ఆయన హామీ ఇచ్చారు. విద్యార్థులు అనుకుంటే సమాజాన్ని మార్చగల శక్తి గలవారని, డ్రగ్స్ అనే అనర్థాన్ని తిప్పికొట్టి మన జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చుకోవడంలో విద్యార్థులే ముఖ్య పాత్ర పోషించి దేశ భవిష్యత్తు కోసం ఆరోగ్యంగా సుస్థిర ఆలోచనలతో ఎదగాలని డ్రగ్స్ రహిత అవగాహన కోసం గోడ పత్రికలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో డిగ్రీ కళాశాల principal Madan Mohan, Nagar Kurnool D S P Burri Srinivasulu, C I Ashok Reddy, S I Govardhan మరియు కళాశాల సీనియర్ లెక్చరర్లు, కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
లైఫ్ సేవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏ ఆలోచన చేస్తారు, అది ఇన్ఫర్మేషన్ వస్తే అనేసి నా దుష్మని అయితే వాళ్ళ డ్యామేజ్ అయితే అది కాదు. You are saving by giving information, you are saving one. So ఇంకా డ్రగ్ అబ్యూజ్ అయితే అంటే.
ఏదైనా సరే గాంజా కానీ కోకైన్ కానీ మిగతా బ్రౌన్ షుగర్ కానీ ఏమైనా కూడా అర్బన్ ప్లేస్కే లిమిట్ అయి ఉండేది. అంటే హైదరాబాద్ లాంటి సిటీలో అయితే అక్కడే సప్లై ఉండేది, అక్కడే ఇది ఉండేది, అక్కడే అడిక్షన్ ఉండేది, ఇది ఉండేది. సో రీసెంట్ గా మనకి ఈ అబ్జర్వ్ చేసింది ఏంటిదంటే అది అర్బన్ లోనే కాదు, ఆ సెకండ్ టైర్ సిటీలకు, దాని తర్వాత రూరల్ పార్ట్ కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు పాకిపోయింది. అంటే మన నాగర్ కర్నూలుకి, నాగర్ కర్నూలు చుట్టుపక్కల లేదా మిగతా ప్లేసెస్ లో అన్ని ప్లేసెస్ లో కూడా ఇది ఈ డ్రగ్ అడిక్షన్ అనేది ఆ, పాకిపోయింది. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటిదంటే ఇది దీని వల్ల ఏమేమో తప్పులు జరిగే ఇన్ఫర్మేషన్ మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ పోలీస్ కానీ తెలియచేయకపోవడం, అట్లా దీంతో వాళ్ళ లైఫ్ చాలా వరకు నాశనం అయిపోతుంది. కొంతవరకు మనం చూస్తే ఈ eighth class, ninth class, tenth class students కూడా, అది కూడా మన రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ లో ఒకటి రెండు ఇన్సిడెంట్స్ ఇక్కడ కాకపోయినా వేరే జిల్లాలో, సో అక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇంటర్మీడియట్ స్టూడెంట్స్, డిగ్రీ స్టూడెంట్స్ వీళ్ళందరికీ ఇనిషియల్ గా ఏదో మనం సోషల్ మీడియాలో తద్వారా మీరు ఏం చేస్తున్నారంటే మీ ఫ్రెండ్ను మీ పక్కన ఉన్న వాళ్ళని ఖచ్చితంగా దాన్ని ఫర్దర్ గా అడిక్ట్ కాకుండా స్టార్టింగ్ స్టేజ్ లో ఐడెంటిఫై చేసి వాళ్ళని ఫర్దర్ గా అడిక్ట్ కాకుండా మనం సేవ్ చేస్తున్నట్టు. ఆయననే కాదు, ఆ ఇంపాక్ట్ వాళ్ళ ఫ్యామిలీ మీద ఇమీడియట్ గా పడుతుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు దొంగతనాలు కావచ్చు, పేరెంట్స్ మీద తిరగబడడం కావచ్చు, ఏదైనా ఉంటుంది. సో కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మీద ఇంపాక్ట్ పడకుండా మీరు కాపాడుతున్నట్టు ఓవరాల్ సొసైటీ క్రైమ్ రేట్ ను కూడా మనం తగ్గిస్తున్నట్టు. సో కాబట్టి మీరందరూ ఈ డ్రగ్స్ అనేది నేను ఒక్కరిని తీసుకోను, నా వరకు నేను చూసుకుంటాను కాకుండా మీరందరూ ఒక వారియర్స్ లాగా, okay, drugs awareness, drug prevention warriors లాగా పనిచేయాలి. అంటే మీకు ఎక్కడైనా కూడా ఎక్కడైనా చిన్న చిన్న సందేహం వస్తే అట్లా తీసుకున్న వాళ్ళు ఎట్లా ఉంటారంటే కొంచెం లోన్లీగా ఉండి ఎవరితో మాట్లాడకుండా, లేకపోతే ఆ ఏదైనా డబ్బులు కావాలని ఎక్కువగా అడగడము, లేకపోతే ఎప్పటికి గొడవ పెట్టుకుండడము, అట్లా ఒక ఏమైనా ఒక డిఫరెంట్ బిహేవియర్ ఉంది, మీకు కొంచెం అనుమానం ఉన్నా కూడా ఆయనతో మాట్లాడి అది అట్లాంటిది ఏమన్నా ఉంటే అది ప్రిన్సిపల్ దృష్టికి తీసుకొచ్చి వాళ్ళని మనం ఎర్లీ స్టేజ్ లో ఐడెంటిఫై చేస్తే ఏమవుతుందంటే వాళ్ళని ఇమీడియట్ గా మనం వెనకకి తీసుకురావడానికి అవుతుంది. అది తర్వాత చాలా డిఅడిక్షన్ తర్వాత మనం ఐడెంటిఫై చేస్తే వెనకకి తీసుకురావడానికి మనం డిఅడిక్షన్ సెంటర్ లో ఉండాలి. దాని తర్వాత almost five six months follow up చేసి వన్ ఇయర్ వరకు ఫాలో అప్ చేసి వెనక తీసుకురావాల్సి ఉంటుంది. సో ఇండివిజువల్ గా కూడా కష్టం ఉంటుంది. సో దానికోసం అని చెప్పి మీరందరూ మీ ఇండివిజువల్ గానే కాదు, మీ ఈ కాలేజ్ ప్రిమైసెసే కాదు, మీరు ఎక్కడున్నా సరే మీకు ఎవరైనా సరే ఇటువంటిది ఏమన్నా జరుగుతుంది అని తెలిస్తే ఇమీడియట్ గా ఆ ఇన్ఫర్మేషన్ మాకు కానీ ప్రిన్సిపల్ కానీ ఎవరికైనా తెలియజేయాలి. అట్లానే ఆ ఇంకెవరికైనా అవేర్నెస్ కూడా మీ ద్వారా తెలియజేయాలి. అంటే మీ ఫ్రెండ్స్ లో ఎక్కడైనా మాట్లాడుతున్నప్పుడు కూడా ఇది కానీ ఇట్లాంటి మనం చేయొద్దు అని ప్రతి దగ్గర కూడా మీరు స్ప్రెడ్ చేయాలి. సో ఆ ప్రకారంగా మనము డిస్ట్రిక్ట్ నుంచి కూడా ఇంతకు ముందు ఎస్పీ గారు చెప్పినట్టు వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఎక్కడెక్కడ ఇది అవైలబిలిటీ ఉంది, లేకపోతే ఎవరైనా తీసుకుంటున్నారా ఎట్లా అనేది వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి రిటర్న్ తీసుకోవడానికి కూడా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. మనం కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మంత్లీ ఒక మీటింగ్ పెట్టుకొని అన్ని డిపార్ట్మెంట్స్ తో కోఆర్డినేషన్ పెట్టుకొని, నేను స్పెసిఫిక్ గా చెప్తున్నా, అన్ని డిగ్రీ కాలేజెస్ లో, అన్ని ఇంటర్మీడియట్ కాలేజెస్ లో, ఆల్ రెసిడెన్షియల్ స్కూల్లో ఇట్లాంటిది ఒక అవేర్నెస్ కార్యక్రమం పెట్టాలి. అండ్ డిగ్రీ కాలేజ్ కి నేను వస్తాను, ఎందుకంటే దీనికి మేము ఎస్పీ గారు అంత ప్రియారిటీ ఇస్తున్నాం. ఎందుకంటే దీన్ని మనము ప్రాపర్ అవేర్నెస్ క్రియేట్ చేసి దీన్ని ఎవరు అటు సైడ్ పోకుండా, డ్రగ్ సైడ్ పోకుండా మనము రిస్ట్రిక్ట్ చేసుకోగలిగితే మనము మన జిల్లా యూత్ ని ఖచ్చితంగా కాపాడుకున్నట్టే, వాళ్ళ ఫ్యామిలీని కాపాడుకున్నట్టే, మన సొసైటీని కాపాడుకున్నట్టే. సో అందుకనే ఇద్దరము ఈరోజు ఈ అవేర్నెస్ కార్యక్రమానికి పార్టిసిపేట్ చేయడంగా మనము అన్ని డిగ్రీ కాలేజెస్ లో, అన్ని ఇంటర్మీడియట్ కాలేజెస్ లో, ఇట్లా అన్ని ప్లేసెస్ లో మేము లేకపోయినా కూడా ఇట్లాంటి అవేర్నెస్.
సో ఇంతకుముందు మన ప్రిన్సిపల్ గారు తర్వాత తర్వాత మా ఫ్రెండ్స్ కూడా మంచిగా డీటెయిల్గా చెప్పడం జరిగింది. అది డ్రగ్స్ ఏముంది, ఎట్లా మ్యానుఫ్యాక్చర్ చేస్తారా, వాళ్ళ డ్యామేజ్ ఎట్లా అవుతుంది, మన ఫ్యూచర్ మన పిల్లలకి ఎట్లా డ్యామేజ్ చేస్తున్నారు, ఇవన్నీ మొత్తం ఆల్రెడీ చెప్పడం జరిగింది. So as per one recent study, మన దేశంలో almost nine crore people are taking drug, they are doing drug drug abuse. Out of that nine crore people, almost one point eight crore people are addicted to drugs. ఇది ఒకటి డిఫరెన్స్ ఉంది. అది డ్రగ్ అబ్యూస్ ఎవరు చేస్తున్నారు, డ్రగ్స్ ఎవరు చేస్తున్నారు, ప్లస్ డ్రగ్ అడిక్షన్. ఇంతకుముందు ప్రిన్సిపల్ గారు చెప్పారు, అడిక్షన్ అయిన తర్వాత వాళ్ళకి మళ్ళీ రిటర్న్ రావడానికి చాలా కష్టం. సడన్ గా స్టాప్ అయితే, బాడీ షేక్ అయితే, వాళ్ళ మెంటల్ డ్యామేజ్ అయితే, ఏదైనా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. బట్ ఈ డిఫరెన్స్ ఉంది, అది drug abuse and drug addiction. So మన ఈ ఇనిషియల్ స్టేజ్ లో ఎట్లా కంట్రోల్ చేయాలి, తర్వాత ఎట్లా ప్రివెంటివ్ మెజర్ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు this phenomena is limited to urban areas. మన రూరల్ ఏరియాలో ఇంత అవగాహన లేదు, ఇంత ఈజీగా యాక్సెసిబిలిటీ లేదు. బట్ ఇప్పుడే రీసెంట్ మన డాటా ప్రకారం it is not only in urban areas, now it is completely spread into rural areas also. Not only ganja but other drugs also, M D M A, L S D, cocaine, brown sugar అన్ని ఇప్పుడే రూరల్ ఏరియాలో కూడా దొరుకుతుంది దొరుకుతుంది. సో మన ఈ సోషల్ మీడియా కానీ, ఆన్లైన్ మార్కెటింగ్ కానీ, తర్వాత ఈ పియర్ గ్రూప్, ఫ్రెండ్స్ గ్రూప్స్, ఎవరైనా సిటీలో ఎడ్యుకేషన్ చేస్తున్నారో వాళ్ళతో కాంటాక్ట్లో అయ్యి ఈజీగా మన రూరల్ ఏరియాలో కూడా ఇది దొరుకుతుంది. సో మన ఈ టైప్లో ఎట్లా కంట్రోల్ చేయాలి, ఈ ఇనిషియల్ స్టేజ్లో ఎట్లా కంట్రోల్ చేయాలి, దీనిపైన చేసి మన యూత్ పిల్లలకి వాళ్ళ భవిష్యత్తుకి ఎట్లా సేవ్ చేయాలి, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే you all know India is the youngest country in the world and you people are the future of our country. So ఈ నేను చెప్పాను, అది నైన్ కరోడ్లో మాక్సిమం ఎవరు అడిక్ట్ అయ్యారు? యూత్ పిల్లలు అడిక్ట్ అయ్యారు. ఇంతకు ముందు ప్రిన్సిపల్ గారు కూడా చెప్పారు ఉడ్తా పంజాబ్. ఈ ఉడ్తా పంజాబ్ మూవీలో కూడా డీటెయిల్ గా వాళ్ళు చూపించేశారు ఎట్లా యంగ్ ఏజ్ లో మన తెలంగాణలో కూడా ఇక్కడ మన నాగర్ కర్నూలు డిస్టిక్ లో తక్కువ ఉంది, బట్ నేను ఇంతకు ముందు వేరే డిస్టిక్ లో కూడా పనిచేసి ఇక్కడ వచ్చాను. నేను చూశాను అది thirteen years, fourteen years, tenth, ninth class student కూడా ఈజీగా అడిక్ట్ అవుతారు. సో ఈ అడిక్ట్ అవడానికి రీజన్ అంటే నైన్ టెన్ స్టూడెంట్ లో థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ టైంలో ఇంత అవగాహన లేదు, నాలెడ్జ్ లేదు. ఓన్లీ మన పియర్ గ్రూప్, ఫ్రెండ్ సర్కిల్, ఏదైనా మూవీలో చూసి లేదా సోషల్ మీడియాలో రీల్ చూసి అరే ఇది మంచిగా కనిపిస్తుంది, అది కొంచెం ఫ్యాషన్ లాగా స్టార్ట్ చేస్తారు. ఇనిషియల్ గా నార్మల్ గా స్టార్ట్ చేస్తారు, తర్వాత స్లోలీ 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 అడిక్ట్ అవుతారు. సో ఈ మన ఇనిషియల్ స్టేజ్ లో కంట్రోల్ చేయాలి, చాలా ఇంపార్టెంట్. అది మన కూడా పోలీస్ డిపార్ట్మెంట్ రెగ్యులర్ గా ఈ డ్రగ్ గురించి అవేర్నెస్ క్యాంపెయిన్ మన సైడ్ నుంచి చేస్తున్నాము. ప్రతి కాలేజ్ లో, మన డిగ్రీ కాలేజ్ అండ్ హైయర్ కాలేజెస్ లో డ్రగ్ కమిటీ కూడా మేము ఏర్పాటు చేశాము. సో ఈ అందరి ఉద్దేశం అంటే ఈ ప్రివెన్షన్ చేయాలి అండ్ ఏదైనా చిన్న ఇష్యూ కూడా మన దగ్గరికి వస్తే అప్పుడే ఇమీడియట్ గా కంట్రోల్ చేయాలి. మన ఉద్దేశం కూడా ఎవరిపైన ఎఫ్ఐఆర్ కేసు బుక్ చేసి.